Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా అంటే చాలా ఫేమస్ గోదావరి సైడ్ స్పెషల్ రాజుగారి కోడి పులావ్ అండి. ఇది సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో ఫుల్ రెసిపీ నేను ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను, తప్పకుండా వాచ్ చేయండి. ముందుగా దీనికోసం అయితే ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అందులో ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు జీడిపప్పు వేపుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో చెక్క, లవంగాలు, అలాగే అనాస పువ్వు, ఇంకా జాజికాయ, జాపత్రి ఇవన్నీ వేసుకొని అలాగే బిర్యానీ ఆకు ఒక మూడు నాలుగు వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ వేసుకుంటున్నానండి. కనీసం నేను మూడు ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక ఐదు గంటలు ఆయిల్ వేసుకుంటున్నానండి. రిఫైండ్ ఆయిల్ అయితే చాలా మంచిది. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్కి రాకూడదండి, జస్ట్ ఫ్రై అయితే చాలు. పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందుట్లో టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను వన్ కేజీ చికెన్ వేసుకుంటున్నానండి. ఒక కేజీ చికెన్కి హాఫ్ కేజీ రైస్ సరిపోతుంది. చిట్టి ముత్యాల రైస్తో చేస్తారండి. రాజుగారి కోడి పులావ్ అంటే చిట్టి ముత్యాల రైస్తోనే చేస్తారు. చిట్టి ముత్యాల రైస్ లేకపోతే కనుక నార్మల్ రైస్ తోటి చేసుకోవచ్చు. ఈ చికెన్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకొని రుచికి సరిపడా కారం, అలాగే కొద్దిగా పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి నేను కలిపి పడతానండి. సో ఆ పౌడర్ వేసేసాను. కొద్దిగా గరం మసాలా వేసుకొని ఇదంతా బాగా చికెన్ని బాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనివ్వాలండి దీన్ని. ఈ చికెన్లో కనీసం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ పెరుగు అనమాట, అంటే ఒక హాఫ్ కప్ పెరుగు వేసుకుంటున్నాను. రుచికి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది బాగా కలుపుకోవాలండి. ఇది కర్రీ చాలా బాగా మంచిగా కుక్ అవుతేనే పలావ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అంతా ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడంలోనే ఉంటుందన్నమాట. ఇదైతే చాలా సింపుల్గా చేసేయచ్చండి. బట్ ఒక వన్ అవర్ టైం కేటాయిస్తే మనం చేసిన కష్టం కూడా మనకి తెలియదు అనమాట. ఆ టేస్ట్ అయితే అంత బాగుంటుంది. నేను ఇది చేసేసిన తర్వాత ఫుల్గా లాగించి అప్పుడు వాయిస్ చెప్తున్నాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుందండి. ఇది చేస్తుంటే దీని గుమగుమలు అయితే మొత్తం స్ప్రెడ్ అయిపోద్ది అనమాట ఇల్లంతా. దీంట్లో ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర అలాగే పుదీనా వేసుకొని కలుపుకొని నేను రైస్ అనేది ముందుగా కడిగి పక్కన ఉంచుకున్నానండి. ఆ రైస్ని మొత్తం ఒక జాలు గిన్నెలో వేసుకొని అందులో ఉన్న బియ్యంలో ఉన్న వాటర్ అంతా పోయి డ్రైగా ఉండాలి రైస్ అనేది. కర్రీలో వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఎసరికి ఎంత మటుకు వాటర్ అయితే కావాలో అంత వాటరే వేసుకుంటున్నానండి. నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నాను, సరిపోతాయి ఇవి. కొంచెం ఎక్కువ తక్కువగా కాకుండా చూసుకోవాలి. కొంచెం ఏంటంటే అన్నం మెత్తగా కాకుండా కావాలి అనుకుంటే తర్వాత వాటర్ వేసుకోవచ్చు, ఎసరు చూసుకొని. నేనైతే పర్ఫెక్ట్గా సరిపోతాయి అని చెప్పేసి నేను టూ గ్లాసెస్ రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇదైతే మధ్య మధ్యలో ఒక్కసారి ఉడికి ఎంతవరకు అంతా కలుపుకొని ఎంతవరకు ఉడికిందని చెక్ చేసుకున్నాను. ఫైనల్గా పలావ్ అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. కొద్దిగా నెయ్యి వేసుకొని మూత పెట్టుకొని సర్వ్ చేసుకుంటే మన గుమగుమలాడించే గోదావరి స్పెషల్ రాజుగారి కోడి పులావ్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది కర్రీ లేకుండానే తినొచ్చండి, దీని స్పెషాలిటీ అదనమాట. చాలా అంటే చాలా బాగుంది. పొగలతోటి వీడియో సరిగా చేయడం అయితే కుదరలేదు, పొగలంతా పొగలు వచ్చాయన్నమాట. ఈ రెయినీ టైంలో ఇదైతే చాలా బెస్ట్ కాంబినేషన్ అయింది మా ఇంట్లో. తిన్నాక అందరికీ MIND BLOCK అనమాట దీని టేస్ట్కి. చాలా అంటే చాలా బాగుంది. దీనిలోకి నేను కొద్దిగా చికెన్ కర్రీ పులుసులాగా ప్రిపేర్ చేశాను అనమాట. బట్ పులుసు అలా ఉంచేసి ఉట్టి పులావే లాగించారనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.